Good evening, come on, sit down.
నేను కులాసాగా కూర్చోవడానికి రాలేదు.
Now మనం స్నేహితులం కాబోతున్నాము.
నా ప్రజలను నానా హింసలు పెట్టి నాతో స్నేహం చేస్తావా రుథర్ఫోర్డ్? నువ్వు ఇంత నయవంచకుడివి, నరరూప రాక్షసుడివి అనుకోలేదు.
మిస్టర్ సీతారామరాజు, నీవు నాతో విరోధములు ఎలా చేయుచుంటివి? నేను నీ స్నేహమునే కోరుచుంటి. నిన్ను మన్యములకు రాజును చేయుదును. నీ వంటి వీరుడు చక్రవర్తికి సామంతుడవుట మంచి.
సామంతుడు భోగ విలాసాల కోసం ప్రజా జీవనాన్ని బలిపెడుతూ నీ కాళ్ళు కడిగే భ్రష్ట సామంతులు ఈ దేశంలో చాలా మంది ఉన్నారు రుథర్ఫోర్డ్. నన్ను ఆశ పెట్టే వ్యర్థమైన మాని సంధి షరతులు చెప్పు.
అడవిలో కట్టెలు కొట్టవచ్చును కానీ సుంకం చెల్లించవలెను. భూములను దున్నుకొనవచ్చును కానీ ప్రతి విషయములకు సర్కారు ఉద్యోగాన్ని పొందవలెను.
మన్య ప్రజలు కలకాలం బానిసలుగా ఉండవలను, అంతేనా?
ఆ మన్యము మన్యము అని ఈ అడవి మంద కొరకు ఎలా గోల చేయదు? నువ్వు వచ్చుకొని ఎడల సేనాని పదవి ఇచ్చుదుము, గొప్పగా జీవించవచ్చును. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అను పెద్ద గొలుసు నుండి ఒక చక్కని లింకు కావచ్చును.
బ్రిటిష్ సామ్రాజ్యం ఢిల్లీ బాదుషాల ఎదుట వంగి వంగి సలాములు కొట్టినప్పుడు ఎక్కడ ఉంది? నెత్తిన గుట్టల మూటలు ఎత్తుకొని వర్తకం పేరున ఊరూర తిరిగినప్పుడు ఎక్కడ ఉంది? గిడ్డంగులు కట్టుకోవడానికి ఇంత చోటు చాలని మా చంద్రగిరి రాజు దగ్గర జోళ్ళ పట్టి తిరుమమించినప్పుడు ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది రుథర్ఫోర్డ్ నీ బ్రిటిష్ సామ్రాజ్యం?
షాబాష్ రామరాజు, షాబాష్. నీ వంటి వీరుడు ఈ బానిస దేశమున కాక మా దేశమున పుట్టి ఉండవలెను.
రుథర్ఫోర్డ్, పొరపాటున కూడా అలా ఊహించవద్దు. ఇది నా మాతృభూమి. ఇక్కడ మట్టి పవిత్రం, నీరు పవిత్రం, గాలి పవిత్రం, నదులు కొండలు సమస్త పవిత్రం. ఈ జన్మకే కాదు, 1000 జన్మలకైనా ఈ పుణ్యభూమిలోనే పుడతాను. నా ప్రజల సమ్మతలకే పాటుపడతాను.
నీ దేశభక్తిని మెచ్చుకుంటిని రామరాజ్. ప్రపంచమున ఎదురులేని సైనిక శక్తి బ్రిటిష్ సైనిక శక్తి. నువ్వు ఎదిరించజాలవు. స్వతంత్రం కొరకు చట్టబద్ధంగా ఆందోళన చేయవచ్చును. ఒకనాటికి చక్రవర్తి స్వరాజ్యం ఇయ్యవచ్చును.
స్వరాజ్యం ఓరిస్తే పుచ్చుకునే భిక్షం కాదు, పోరాడి గెలుచుకునే హక్కు. రక్త మాంసాలు దారపోసి రక్షించుకోవాల్సిన వరం. నేను కోరేది సంపన్నులు మేధావులను పెంచే స్వరాజ్యం కాదు, అట్టడుగున ఉన్న మనిషి కూడా స్వేచ్ఛావాయువు పీల్చే స్వరాజ్యం. ఎక్కడ భయానికి తావులేదో, ఎక్కడ ఒకరి కష్టాన్ని మరొకరు కొల్లగొట్టరో, ఏది దేశాసూయకులకు అతీతమైన సంఘమో అలాంటి సంఘాన్ని రామరాజ్యాన్ని కోరుతున్నాను. నీ చట్టం దాన్ని సాధించనివ్వదు రుథర్ఫోర్డ్.
రామరాజ్, ఆశకు లొంగవు, చట్టములకు తలగ్గవు, నీ మొండితనముతో నా ఓర్పు పరీక్షించవు. అమూల్యమందు నీ ప్రాణములు తీయ వరకు నన్ను బలవంతం చేయుచుంటివి. ఆవేశం విడిచి ఆలోచించు.
ఆవేశం ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ రేయింబవళ్ళు శ్రమించిన ఒక్కర పూట అన్నానికి నోచుకొని నిర్భాగ్యుడు నా ప్రజలు. చాలి చాలని బట్టలు శరీరానికి పోతే అవమాన భారంతో సిగ్గుపడుతూ తిరిగే నా చెల్లెళ్ళు తల్లి పాలు లేక, తాగడానికి కనీసం గంజి కూడా లేక ఏడ్చి ఏడ్చి సొమ్ము సిల్లిపోయే పసిబిడ్డలు, వాళ్ళను చూసి ఆవేశపడక ఆవేదన పడక నీతో మంతనాలు చేయనా? నీ దుష్టరాజ్యం నా జాతిని సర్వనాశనం చేసింది రుతర్ఫర్డ్. ఆ కన్నీటి ప్రవాహాల్లో కరిగినే గుండె కరడు కట్టింది. మీ పాలనపై పగ పట్టింది. రేగిన ఈ అగ్నిజాల చల్లారదు మీ అధికారం అంతమయ్యేంత వరకు, ఆఖరి తెల్ల ప్రాణి ఈ గడ్డ వదిలి పారిపోయేంత వరకు.
Stop it
ఈ నిప్పుటేరులే, ఈ రక్తవర్షాలే, ఈ జీవన్ మన పోరాటమే.
Stop it Raju, stop it. Fascism, రాజద్రోహం. My duty is divide and my duty is my thing. I will shoot you.
నీవు నన్ను చంపలేవు రుతర్ఫర్డ్. ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాది సీతారామరాజులు ఉద్భవిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి, జంజా మారుతం, స్వాతంత్ర నినాదం. మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై, నా మనసుల్లో భావాన్నై, హృదయాల్లో జ్వాలాన్నై, నా జాతి జనులు పాడుకునే సమర గీతాన్నై స్వతంత్ర భారత జయకేతనంగా నిలుస్తాను. అక్కడ కాదురా, ఇక్కడ కాదు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.